చిరంజీవిని తిట్టడం వల్ల ఒక నటి కారుపై ఆయన అభిమానులు దాడి చేశారంట. ఇది వినగానే రాజశేఖర్ సంఘటన గుర్తుకు రావడం సహజం. నా వీడియోస్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదా. megastar Chiranjeevi క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి ఎదిగిన చిరంజీవి తన డ్యాన్సులు, నటనతో కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. గతంలో చిరంజీవి సినిమా రిలీజ్ అవుతుందంటే ఫ్యాన్స్లో పండగ వాతావరణం కనిపించేది. చిరంజీవిని ఎవరైనా విమర్శించినా అభిమానులు ఊరుకునేవారు కాదు. మెగాస్టార్కి అంతలా మాస్ ఫాలోయింగ్ ఉండేది. చిరంజీవిని చిన్న మాట అన్నా సోషల్ మీడియాలో ఫ్యాన్స్ విరుచుకుపడుతుంటారు. చిరంజీవిని తిట్టడం వల్ల ఒక నటి కారుపై ఆయన అభిమానులు దాడి చేశారట. ఇది వినగానే రాజశేఖర్ సంఘటన గుర్తుకు రావడం సహజం. ప్రజారాజ్యం పార్టీ సమయంలో రాజశేఖర్ చిరంజీవిని విమర్శించారు. దీంతో అప్పట్లో అభిమానులు రాజశేఖర్ కారుపై దాడి చేయడం జరిగింది. ఆ సంఘటన సంచలనం సృష్టించింది. చిరంజీవి రంగంలోనికి దిగి ఫ్యాన్స్ తరపున క్షమాపణ చెప్పాల్సి వచ్చింది.
అంతకంటే
అంతకంటే చాలా ఏళ్ల క్రితమే ఒక నటికి ఇలాంటి సంఘటన ఎదురైంది. ఆ నటి పేరు మీనాకుమారి. ఆమె చిరంజీవి హిట్లర్ చిత్రంలో ఐదవ చెల్లి పాత్రలో నటించారు. ఆమె మాట్లాడుతూ, నేను చిన్న చెల్లెని కాబట్టి హిట్లర్లో నాకు ఎక్కువగా డైలాగులు లేవు, కొన్ని మాత్రమే ఉన్నాయి. క్లైమాక్స్ ముందు చిరంజీవి గారిని నేను తిట్టాలి, నిన్ను చూస్తుంటే రాక్షసుని చూస్తున్నట్లు ఉంది అని డైలాగ్ చెప్పా. ఆ డైలాగ్తో ఫ్యాన్స్లో నాకు విపరీతమైన చెడ్డ పేరు వచ్చింది. చిరంజీవిని అంత మాట అంటుందా అని ఎక్కడికి వెళ్ళినా ఫ్యాన్స్ గోల చేయడం, నన్ను తిట్టడం ప్రారంభించారు. నేను తిట్టింది సినిమాలోరా బాబు అని చెప్పినా వినిపించుకోవడం లేదు. Hitler movie 50 రోజులు, 100 రోజుల ఫంక్షన్లు చాలా చోట్ల చేశారు. సుల్లూరుపేటలో కూడా ఈవెంట్ జరిగింది. అక్కడికి వెళ్తుంటే మా కారుని 50 మంది ఫ్యాన్స్ చుట్టుముట్టారు. చిరంజీవిని ఇష్టం వచ్చినట్లు తిడతావా అంటూ పెద్ద రచ్చ చేశారు. మమ్మల్ని వెళ్ళనివ్వడం లేదు.
మేము.
సీన్లో ఉన్నట్టు డైరెక్టర్ చెప్పినట్లు డైలాగులు చెప్పాలి, అది సినిమాలో భాగం మాత్రమే అని రిక్వెస్ట్ చేస్తే ఆ తర్వాత వదిలిపెట్టారు అని మీనాకుమారి తెలిపింది. మీనాకుమారి సినిమాల కంటే అప్పట్లో టీవీ సీరియల్స్ ద్వారా ఎక్కువగా గుర్తింపు పొందారు. Thanks for watching అండి. Please do like and subscribe.